యేసుక్రీస్తు ప్రభువారు మరి ప్రజలందరికీ కూడా మరి తన వాక్యాన్ని ప్రకటన చేస్తారు. దేవుని యొక్క మాట వింటే మనకేం కలుగుతుంది? దేవుని యొక్క మాట వింటే మనకేం కలుగుతుంది? వినకపోతే మనకి ఏం కలుగుతుంది? వినటం వలన విశ్వాసము కలుగుతుంది. దేని గురించి విశ్వాసం కలుగుతుందండి? మాట వినటం వల్ల. యేసుక్రీస్తు ప్రభువుని గురించి మాట వినటం వలన మనలో ఏం చేస్తుందండి? విశ్వాసము కలుగుతుంది. ఆ యొక్క విశ్వాసం ఏం చేస్తుందంటే ప్రియులారా, గొప్ప అద్భుతాలు చేస్తుంది, ఆశ్చర్యకాలు చేస్తుంది, నీ జీవితాన్ని కూడా మార్చేస్తుంది. ఏంటంటే దేవుని యొక్క మాట. హల్లెలూయా. ఆయన మాటలో స్వస్థత ఉంది, ఆయన మాటలో ఆశీర్వాదం ఉంది, ఆయన మాటలో దీర్ఘాయు ఉంది, ఆయన మాటలో నీకు కావలసిన ప్రతి అక్కర తీర్చే శక్తి ఉంది. కనుక ప్రియులారా, దేవుని మాటను మనం చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని మాటలో ఏముందండి? స్వస్థత ఉంది. ఏముందండి? రోగులను స్వస్థపరిచే శక్తి ఏ ఉందండి? దేవుని యొక్క మాటలో ఉంది. యెహోవా తన వాక్కును పంపి వారిని స్వస్థతపరచు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమే అక్కడ మహింపరిచి వాడిని ఏం చేసిందండి? స్వస్థత కలిగజేసింది తప్ప మేమేం చేయలేదు. స్వస్థత అనగా మాట వినుట వలన ఏం కలిగిందండి? అతనిలో విశ్వాసము కలిగింది. ఏ మాట కోసం అండి? ఈ రోజుల్లో రకరకాల మాటలు ఉన్నాయి. ఆ రకరకాల మాటల్లో కొన్ని మాటలు కొన్ని కుటుంబాలను ఏం చేస్తాయండి? పాడు చేస్తాయి. కొన్ని కుటుంబాలను విడదీస్తాయి. అన్నదమ్ముల మధ్యన చిచ్చు పెడతాయి, తల్లిదండ్రుల మధ్యన చిచ్చు పెడతాయి, లోకస్తులకి మనకి మధ్యన చిచ్చు పెడతాయి, నీ పక్కింటోళ్ళకి పొరిగింటోళ్ళకి చిచ్చు పెడతాయి. ఎటువంటి మాటలు అంటే చాలామంది కత్తిపోటు వంటి మాటలు గలవారు చాలామంది ఉన్నారని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. చాలా జాగ్రత్త ప్రియులరా, మన నోటి మాట చాలా ప్రాముఖ్యమైనది. ఆ మాటను చాలా విలువగా మనము ఉపయోగించుకోవాలి. కనుక మన మాటలో ఏ విధమైనటువంటి లోపం లేకుండా మనము మాట్లాడాలి. ఒకవేళ అలా మాట్లాడుతున్నామంటే దేవుని ఎదుట మన హృదయం ఎలా లేదండి? సరైనదిగా లేదు. దేవుడు చూస్తున్నాడు మన హృదయం యొక్క ఆలోచన విధానాన్ని. హృదయాలోచనలు దేవునికి దగ్గరగా ఉండాలి. అందుకే ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టుగా మరి దావీదు భక్తుడు ఎవరంటే దేవుని యొక్క హృదయానుసారుడు. దేవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆలోచన విధానం ఎలాగుందో అదే విధానంగా ఎవరి దావీదు యొక్క హృదయాలోచనను ఉంది. ప్రియులరా, దేవుడి మాట మన సొలొమోను ఆ, ఆ, కిదోనీయుల దేవతలను, ఆ,
అష్తారోతు అను సీదోనీయుల దేవతలను మిల్కోము అను
అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచెను.
అమ్మోనీయుల ఆ, అనుసరించి నడుచుకునుచు,
ఈ ప్రకారము
ఈ ప్రకారము
ఆ,
సొలొమోను
సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
సొలొమోను సొలొమోను యెహోవా దృష్టికి ఏ నడత నడిచినండి?
చెడు నడతలు నడిచి
చెడు నడత నడిచిన. ఎవరి దృష్టికి అండి? యెహోవా దృష్టికి, దేవుని దృష్టికి చెడు నడత నడిచాను.
తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు.
తన తండ్రి అయిన దావీదు నడిచినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరించలేదంట. ఎవరు అనుసరించలేదండి? తండ్రి అయినటువంటి దావీదు అనుసరించినట్లుగా, తండ్రి అయినటువంటి దావీదు నడుచుకున్నట్లుగా సొలొమోను నడవలేదు, యథార్థంగా నడవలేదు, యథార్థవంతుడిగా జీవించలేదు. కానీ యథార్థవంతుడిగా జీవించాలని ఎవరో తెలుసు? సొలొమోను తెలియదండి? సొలొమోను తెలియదండి? సొలొమోను ఎవరికి తెలియదండి? తెలుసు. దేవుని కొరకు గొప్ప మందిరాన్ని కట్టించిన వాడు, దేవుని యొక్క మరి సన్నిధి ఆయన ప్రార్థన చేస్తే దిగినది. ఈ స్థలమందు ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి మరలా దేవాన్ని ఆలకిస్తామని దేవునితో ప్రత్యక్షంగా మాట్లాడినవాడు. పిల్లరా, అటువంటి గొప్ప భక్తుడు ఏమైపోయాడండి? విగ్రహాలకు ప్రార్థన చేయడం ప్రారంభించాడంట. ఎవరు ప్రార్థించి ప్రారంభించాడండి? విగ్రహాలు కట్టించి విగ్రహాలు ప్రార్థన చేయడం, విగ్రహాల వైపు తన హృదయం అంటే ఏమైపోయిందంటండి? వాటి వైపు వెళ్ళిపోయింది. దేవుడిని నమ్ముకున్నాడు, విశ్వాసం కలిగి ఉన్నాడు, దేవునితో డైరెక్ట్గా మాట్లాడినటువంటి వ్యక్తి, దేవుని స్వరాన్ని ఉన్న వ్యక్తి ఏమైపోయిందంటే ప్రియులరా, విశ్వాసంలో నుంచి తొలగిపోయాడు. దేవుని మాటను విడిచిపెట్టిన వాడుగా జీవిస్తూ ఉన్నాడు. అందుకే నా దేవుడు అంటాడు, ఆయనను విడిచిపెట్టినని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఎవరు విడిచిపెట్టాడండి? ఆయన విడిచిపెట్టకుండా ఒకసారి రెండుసార్లు ప్రత్యక్షమే మాట్లాడాడు. కింద చదివినట్లయితే చూడండి మాట ఉంటుంది. యెహోవా నేను చదవండి, నేను రెండుసార్లు ప్రత్యక్షమైనండి. రెండుసార్లు అండి ఆయనకి.
సొలొమోను తమ దేవతలకు
ఇంకా కింద చదవండి.
నీవు ఇతర దేవతల
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై నీ యొక్క ఇతర దేవతలను వెంబడింపవద్దని
అతనికి రెండు మారులు ప్రత్యక్ష ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను.
ఆజ్ఞాపించినను సొలొమోను హృదయమును ఆయన యొద్ద నుండి, ఎవరి వద్ద పోయిందండి?
సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయెను.
దేవుని వద్ద నుండి ఎవరి హృదయం తెలిపిందండి? సొలొమోను హృదయం తొలగిపోయిందండి. సొలొమోను భక్తుని మనం చెప్తున్నాం. సొలొమోను హృదయం ఎవరు ఎవరి దగ్గర తొలిపోయిందండి? ఎందుకు తొలగిపోయిందండి? తన విలాసాలకు, తన యొక్క ఆడంబరాలకు, తను జీవించాలనుకునే విధానంగా జీవించాడు కాబట్టి తను అనుకున్న చేయాలనుకున్న చేశాడు కాబట్టి దేవునిలోని ఉండి కూడా తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాడు కాబట్టి ఆయన వద్ద నుండి సొలొమోను యొక్క హృదయము తొలగిపోయింది. సొలొమోను యొక్క హృదయం తొలగిపోయింది కాబట్టి దేవుడు ఆయన ప్రత్యక్షమయ్యాడు రెండు సార్లు. రెండు సార్లు అండి, రెండు సార్లు ప్రత్యక్షం. మార్చుకో, నువ్వు నిన్ను నువ్వు మార్చుకో, మారు మనసు పొందు, మారు మనసు పొందు, మారు మనసు పొందు అని రెండు సార్లు ప్రత్యక్షమై చెప్పినా కానీ ఏం పొందలేదండి, మారు మనసు పొందలేదు. దేవుడు ఒకసారి మాట్లాడతాడు, రెండు సార్లు మాట్లాడతాడు, తర్వాత ఏం చేస్తాడండి దేవుడు విడిచిపెట్టేస్తాడు. ఇంకా జీవితాన్ని కోల్పోయాడు. దేవుడు కూడా అతను ఏం చేశాడంటే విడిచిపెట్టేసాడండి బైబిల్ గ్రంథంలో రాయబడింది. కానీ దావీదు మాత్రం అలా చేయలేదు. దావీదు ఏం చేశాడంటే దేవుని యొక్క హృదయానుసారంగానే జీవించాడు. దావీదు ఒకవేళ తప్పు చేస్తే ఒకసారి వచ్చి దావీదు నువ్వు పలానా తప్పు చేసావు అనగానే వెంటనే భయం వేసి ఆయనకి, ప్రభా నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించు నాయన, నేను చేసింది ఘోరమైన పాపము, పాపము, నన్ను క్షమించు, ఇంకెన్నడూ నేను ఏం చేయను, నేను పాపము చేయను, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నీ వాక్యము నా హృదయంలో నేను ఉంచుకుంటాను ప్రభువా, దయచేసి నన్ను ఏం చేయను, క్షమించు నాయన, క్షమించు నాయన గడగడా వణికిపోయి దేవుని సన్నిధించండి ప్రార్థించిన వ్యక్తిగా ఉన్నాడు. కనుకనే దేవుని యొక్క హృదయానుసారుడయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు పాపం చేస్తూ కూడా తప్పు చేస్తూ కూడా ధైర్యంగా తిరుగుతారు. ఎందుకంటే భయం లేదు వాళ్ళకి. ఏం లేదండి, దేవుడు వచ్చాడా, చేస్తాడా, చూస్తాడా అని చెప్పాను. ప్రియులారా, చేస్తాడు, చూస్తాడు, చేస్తున్నాడు, చూస్తున్నాడు. ఎందుకంటే అది మీ జీవితమే మీకు సాక్షి. ఒకప్పుడు మీ జీవితం ఎలాగుండేది, ఒకప్పుడు ఇప్పుడు మీ జీవితము ఎలా ఉంది? మీరు పరిశుద్ధంగా జీవించినప్పుడు జీవితం ఎలాగుంది, మీరు అపవిత్రమైనప్పుడు జీవితము ఎలాగుంది, దేవునిలోని మొట్టమొదటిగా వచ్చినప్పుడు మీ జీవితం ఎలాగుంది, ఇప్పుడు మన జీవితము ఎలాగుంది, ఫలభరితంగా ఉందా లేకపోతే అఫలప్రదంగా ఉందా, దీవించబడుతున్నావా, దీవించబట్టలేదా? మనం మనం ఒకసారి పరిశీలన చేసుకున్నప్పుడు మీరు ఏ స్థితిలో ఉన్నారో మీకే అర్థమవుతుంది. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఏ స్థితిలోంచి పడ్డావో ఆ స్థితిలోంచి మళ్ళీ ఏం చేయి, నువ్వు లేచి. అందుకే ప్రియులారా, దేవుడి వాక్యం ఎరిగిన వారు మందిరంలోనికి రావాలి, కానీ మందిరంలోని పొందుకుని మళ్ళీ ఏం చేయకూడదండి, బయటికి వెళ్ళకూడదు. దేవుని సన్నిధికి వచ్చిన మనము దేవునిలోని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలగా ప్రతి దానిలోని కూడా మాటలోను, ప్రవర్తనలోను, తీరులోని, నీ నడకలోను, పడకలోని, ప్రతి విషయంలోనూ కూడా ఎలా ఉండాలంటే దేవుని సన్నిధిలో మాదిరికరమైన జీవితాన్ని మనము జీవించాలి. అట్టి జీవితాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యా మాత్రం మీ జీవితము పతనమైన అది దేవునికి ఇష్టమైన జీవితము కానే కాదు. దేవుని మాట చాలా చాలా పవర్ఫుల్.
ఆ మాట మనం ఏం చేయాలి? మనం జాగ్రత్తగా వినాలి. అది ఎంత భక్తుడివైనా కానీ అది కడవరకు చూసుకుంటేనే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. ప్రియులరా, మరి దావీదు తన జీవితం ఒకవేళ అప్ అండ్ డౌన్స్ వచ్చినా కానీ, తప్పుదం చేసినా కానీ వెంటనే సరిచేయబడి దేవుళ్ళు ఏం చేయబడ్డాడండి? నిలదొక్కున్నాడు. అందుకే దేవుని యొక్క హృదయానుసారంగా దేవుడు ఆయన్ని ఎన్నుకున్నాడు. దా భక్తుడైనటువంటి దావీదు వలె నువ్వేం చేయలేదు బాబు, నడుచుకోలేదు నాయన, నువ్వు నడుచుకోలేదు నాయన దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, దేవుడు చాలా రోషం గల దేవుడు. మనల్నంట దీవించడానికంట ఆయన సంతోషిస్తాడంట. ఏం చేయండి, నేను మనల్ని దీవించడానికి ఏం చేస్తాడండి ఆయన? ఏం చేస్తాడండి ఆయన? ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం చదవండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం చదవండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం.
నీవు నాశనము చేయబడు వరకు
నాశనము చేయబడు వరకు ఈ
ఆ,
ఈ శాపములన్నీ
శాపములన్నీ
ఆ,
నీ మీద వచ్చి
నీ మీదకి వచ్చి నిన్ను
ఆ,
నిన్ను తరిమి
తరిమి నిన్ను
ఆ,
నిన్ను పట్టుకొనును.
పట్టుకొనును.
ఆ.
ఏలయనగా
ఎలాగనగా
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీకు ఆజ్ఞాపించిన
ఆజ్ఞాపించిన
నీకు ఆజ్ఞాపించిన
ఆయన ఆజ్ఞలను
ఆయన ఆజ్ఞలను ఆయన
ఆయన ఆజ్ఞలను
ఆయన కట్టడలను
కట్టడలను
ఆయన కట్టడలను
అనుసరించి నడుచుకొనున్నట్లు
అనుసరించి
అనుసరించి నడుచుకున్నట్లు.
నీవు ఆయన మాట వినలేదు.
ఆయన మాట వినలేదు.
ఎవరి మాట వినట్లేదంటండి? ఆయన మాట వినలేదు. కింద చదవండి కానీ.
మరియు అవి చిరకాలము వరకు నీ మీదకి నీ సంతానము మీదను సూచనగాను విస్మయ కారణముగాను ఉండును ఉండును.
ఆ, ఆ, ఆ. సూచనగాను విస్మయకరంగాను ఉండును.
నీవు సర్వబుద్ధి నీవు సర్వ
నీ సర్వ సర్వ సమృద్ధి కలిగి ఉండి నీవు సంతోషముతో హృదయానందముతోను నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేవు.
ఆ, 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 ఆ. ఏ- ఏం కలదంటండి?
దాసుడు.
ఏమున్నాయండి? సర్వ సమృద్ధి ఉన్న, అన్నీ కలిగి ఉన్న ఎవరికి దాసులు కాలేదటండి? దేవునికి మాత్రము దాసులు కాలేదంట. ఇంకా చూడండి, ఆయన మిమ్మల్ని అరవై మూడు కూడా చదవండి ఒకసారి, అరవై మూడు వచనం.
కాబట్టి
కాబట్టి మీరు
కాబట్టి
మీకు మేలు చేయుచు
మేలు చేయుచు మిమ్మును
నీకు మేలు చేయొచ్చు.
మిమ్మల్ని విస్మయం చేయుటకు
విస్తరింపజేయుటకు
ఆ,
నీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా మీ
ఆ.
మీ యందు ఎట్లు సంతోషించునో
యందు
అది చూడండి, మీకు మేలు చేయడానికి దేవుడు ఏం చేస్తున్నాడటండి?
ఎట్లు సంతోషించునో.
ఎట్లు సంతోషించునో
అబ్బా, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకి మేలు చేయడానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే సంతోషిస్తూ ఉంటాడు. అలాగే కింద చదివినట్లయితే మనల్ని నాశనం చేయడానికి కూడా ఆయన ఏం చేస్తున్నాడండి?
సంతోషించు.
సంతోషిస్తూ నాశనం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందండి? ఆయన దీవించడానికి సంతోషిస్తాడు, ఆయన నిన్ను నాశనం చేయడానికి సంతోషిస్తాడు. ఏ సంతోషం కావాలి ఇప్పుడు మీకు చెప్పాలండి? ఏ సంతోషం కావాలండి? ఈ సంతోషము అబ్బా, ఎవరికి కావాలి ఈ సంతోషము? నాకు కావాలండి. ఏం చేయాలి మీరు? మీకేం కావాలండి? దేవుని సంతోషం కావాలంటే దేవుని మాటలు ఏం చేయాలి? మనము వినాలి. దేవుని ఆ మాటలు విని ఆయన హృదయానుసారంగా మనం ఏం చేయాలండి? నడుచుకోవాలి. అప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఏం చేస్తాడండి? సంతోషిస్తూ ఉంటాడు, ఆనందిస్తూ ఉంటాడు. నువ్వు ఆస్వాదించబడాలన్నా, నువ్వు దీవించబడాలన్నా మొట్టమొదటిగా నువ్వు ఎన్ని కలిగి ఉన్నా కానీ ఎవరిని విడిచిపెట్టకూడదండి. అన్నీ కలిగిన తర్వాత ఎవరు విడిచిపెడతారండి? సొలొమోనుకి అన్నీ కలిగిన తర్వాత ఎవరు విడిచిపెట్టాడండి? ఆ, దేవుని విడిచిపెట్టాడు. అన్నీ కలిగిన తర్వాత కొంతమంది కొంచెం కలిగితే విడిచిపెట్టేస్తారు దేవుడిని. అన్నీ కలిగిన తర్వాత ఎందుకు? కొంచెం రోగం బాగుపడితే చాలు దేవుడు ఏం చేస్తారు? ఆ, వెంటనే జస్ట్ ఇంకా విత్ ఇన్ మినిట్లో ఏం చేస్తారంటే, మా అమ్మ పాస్టర్ గారు ప్రార్థన రమ్మా అంటే, అయ్యగారు ఈరోజు చాలా పనులు ఉన్నాయి. మంచం మీద ఉన్నప్పుడు పనులు లేవు, మంచం మీద ఉన్నప్పుడు ఏ సమస్య లేదు, మంచం మీద పడుకున్నాను సేపు ఏ పని ఏ ఎవరు గుర్తురారు. కానీ మంచం మీద లేచాక మాత్రం చర్చికి రావాలంటే ఏం వస్తారండి? ఆ, అందరూ వస్తారు పిల్లరా. అలాగే కొంతమంది భక్తులు ఉన్నారు. లోకసువార్త మన ఇదో అధ్యాయం అనుకుంటాం. పది మంది కుష్ఠరోగులు బాగుపడిన తర్వాత ఎంతమంది తిరిగి వచ్చారండి దేవుని దగ్గరికి? ఆ, ఒక్కడు తిరిగి వచ్చాడు. మిగతా తొమ్మిది మంది ఏమైపోయారండి? రోగం ఉన్నప్పుడేమో దేవుని దగ్గర ఉండి ప్రభువా క్షమించునాయనా, కనికరించునాయనా, స్వస్థపరచునాయనని గోజాడి స్వస్థత పొందుకుని మేలు పొందుకున్న తర్వాత నాకు బాగుపడ్డది, నాకు బాగుపడ్డది, నేను ఇంటికి వెళ్ళిపోతానని చెప్పేసి ఏం చేశారండి? తొమ్మిది ఇంటికి వెళ్ళిపోయారు. ఒక్కడు మాత్రం ఏం చేశారండి? దేవుని మందిరంకి వచ్చారు. ప్రియుల చాలా జాగ్రత్తగా గమనించండి. అనగా యేసుక్రీస్తు ప్రభువుని అంటు పెట్టుకుని ఉన్నారు, ఆత్మీయ జీవితంలో ఉన్నారు. హల్లెలూయా. అంటే ఇంటికి వెళ్ళిపోయారని అర్థం కాదు. అది ఏంటంటే స్వస్థత పొందుకుని దేవుని విడిచిపెట్టేశారనమాట. ఏం నిర్ణయాల్లో స్వస్థత పొందుకుని చాలామంది దేవుని విడిచిపెట్టిన వారు లేరా అండి ఈ రోజుల్లో? బోడు మందిని చూశాను నేను. హల్లెలూయా. ఇందా పాస్టర్ గారు